Iron Don versus mining don, ఇరవై ఏళ్ళగా ఇరవై ఏళ్ళుగా పగ. స్టీల్ సిటీ బళ్ళారిలో రెండు రెడ్ల టైకున్లు ఢీకొన్నాయి. ఒకరు గాలి జనార్దన్ రెడ్డి కాగా మరొకరు నారా భరత్ రెడ్డి. ఉనికిని కాపాడుకోవడానికి ఒకరు, భవిష్యత్ నిర్మించుకోవడానికి మరొకరు. దీని దీని సందర్భం వాల్మీకి జయంతి కావడం బళ్ళారి సెంటర్ ఎస్పీ సర్కిల్ ఎందుకు అడ్డగా మారింది. ప్రస్తుతం సిటీ మొత్తం one forty four section Nara versus గాలి, ఆ రెండు వర్గాల ఆధిపత్య పోరు ఆధిపత్య పోరు కొనసాగుతుంది. ఇది ఇప్పుడు తీవ్ర రూపం దాల్చిందని చెప్పుకోవచ్చు. తెల్లారితే తలలు పగులుతాయని కొందరు, ఇనుప చరిత్రను మట్టిలో కలిపేస్తామని మరికొందరు మీడియా ముందే ఓపెన్గా ఛాలెంజ్ చేసి చెప్తున్నారు. అసలు అసలు ఏంటి హంగామా, ఎక్కడ జరిగింది, రాత్రి కాల్పులు జరపాల్సిన అవసరం ఏంటనే వివరాలు చూస్తే బళ్ళారిలో మొదటి నుంచి కాంగ్రెస్ దేవా, సెకండ్ ప్లేస్లో జేడీఎస్తో ఉండేది, మూడో ప్లేస్లో బీజేపీ ఉండేది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హఠాత్తుగా సోనియా గాంధీ బళ్ళారిలో నిలవడం, పోటా పోటీగా ఢిల్లీ నుంచి సుష్మా స్వరాజ్ను బీజేపీ ఆగమేఘాల మీద బళ్ళారికి దించడం, ఇండియా మొత్తం ఇండియా మొత్తం బళ్ళారి రాజకీయాలపైన ఫోకస్ పెట్టింది. ఆ టైంలోనే కాంగ్రెస్ తర్వాత జేడీఎస్ నుంచి నారా సత్యనారాయణ రెడ్డి పొలిటికల్గా పొలిటికల్ పొలిటికల్గా రైజింగ్లో ఉన్నారు. ఆయన తనుడే ఇప్పుడు బళ్ళారి సిటీ ఎమ్మెల్యే భరత్ రెడ్డి. అప్పట్లో గాలి బ్రదర్స్కు గాలి బ్రదర్స్ ఎవరికీ తెలియదు. సుష్మాను ప్రసన్నం చేసుకోవడానికి జెట్ స్పీడ్లో బీజేపీలో చేరి ఆమె దృష్టిలో పడ్డారు గాలి సోదరులు. అప్పటి నుంచి నారి నారా వర్సెస్ గాలిగా పొలిటికల్ హీట్ పెరుగుతూ వచ్చింది. రెండు వేల నాలుగులో వైఎస్ సీఎం కావడం, అంతవరకు ఎక్కడా కనిపించని వినిపించని గాలి పేరు సడన్గా వార్తల్లోకి లైమ్ లైన్లోకి రావడం, జాతీయ నేషనల్ వైజ్గా గాలి పేరు మారుమోగిపోవడం చకచకా జరిగిపోయింది. కాలం కలిసి రావడం అంటే ఇదే. అదే టైంలో ఓబులాపురం మైనింగ్ స్టార్ట్ చేయడం, కోట్లకు పరుగులెత్తడం, మైనింగ్ డాన్ అవ్వడం అన్నీ అన్నీ వాయు వేగంతో జరిగిపోయాయి. బట్ అప్పటికే నారా సత్యనారాయణ రెడ్డి రెడ్డి గ్రానైట్ కింగ్గా బళ్ళారిలో వెలుగుతున్నారు. అప అపర కుబేరుడు, కానీ మైనింగ్ ఎఫెక్ట్తో గాలి రాత్రి రాత్రే ఎక్కడికో చేరుకున్నారు. దీంతో సుష్మా స్వరాజ్కి డైరెక్ట్గా ఫోన్ చేసే స్థాయికి గాలి జనార్దన్ రెడ్డి ఎదిగారు. రెండు వేల నాలుగు నుంచి బళ్ళారిలో సర్పంచ్ దగ్గర నుంచి municipality, M P T C, Z P T C, M L A, M P ఎవరైనా కానీ గాలి గాలి జనార్దన్ రెడ్డి చెప్పిన వారే గెలవడం, గాలి ఎవరు చెప్తే వారే ఎన్నికల పోటీ చేయడం వంటి ఆచరణ కొనసాగుతూ వచ్చింది. సింపుల్గా చెప్పాలంటే బీజేపీ తరపున ఎవరు నిలబడ్డా, కుక్క నిలబెట్టినా గెలిచే స్థాయికి అక్కడ గాలి సోదరులు అంత పట్టు సాధించారు. ఈ టైంలోనే కాంగ్రెస్ జేడీఎస్ గా జేడీఎస్ గాలి దాటికి ఎగిరిపోయాయి. బీజేపీ లీడింగ్లో ఉన్నప్పుడు గాలి హవాకు బ్రేకులు బ్రేకు లేనట్టు బళ్ళారి ఎస్పీ సర్కిల్లో పార్టీ ఆఫీస్ పక్కనే వాల్మీకి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అందులో ప్రధాన పాత్ర మాజీ మంత్రి శ్రీరామ్ది కూడా ఉంది. గాలి జనార్దన్ రెడ్డి శ్రీరాములు బళ్ళారి చరిత్రలోనే తిరిగి రాశారు. ఆ తర్వాత మైనింగ్ డాన్ అరెస్ట్ చేయడం, బళ్ళారి జిల్లాలోకి బీజేపీ షట్టర్ క్లోజ్ అవ్వడం, నారా ఫ్యామిలీ పుంజుకోవడం, Nara Bharat political entry screen పైకి రావడం చకచకా జరిగిపోయి జనార్దన్ రెడ్డిని జైలుకి వెళ్లడంతోనే బళ్ళారిలో కమలం రెక్కలు విరిగిపోయాయి.
అన్నలు కరుణాకర్ రెడ్డి, సోమశేఖర్ రెడ్డి కూడా కంప్లీట్ సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. కాంగ్రెస్ నుంచి భరత్ నవకేరటంగా యూత్లో మంచి ఫాలోయింగ్ సంపాదించుకొని లైమ్ లైన్లోకి వచ్చారు. ముఖ్యంగా శ్రీరాములు అనుచరులు మొత్తాన్ని భరత్ రెడ్డి తన వర్గంగా మార్చుకున్నారు. చివరకు గాలి జనార్దన్ రెడ్డి బళ్ళారిలో అడుగు పెట్టాలన్నా సుప్రీంకోర్టు పర్మిషన్ తీసుకుని రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో బళ్ళారిలో ఆయన ప్రభావం పూర్తిగా తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. ఇదే సమయంలో ఆయన్ను తీవ్రంగా బాధిస్తుంది. గంగావతి ఎమ్మెల్యే గెలిచినా కూడా మనసంతా బళ్ళారి మీదనే ఉంది. అందుకే బళ్ళారి బళ్ళారిలో పట్టు నిలుపుకోవాలని, వచ్చే ఎన్నికల్లో జిల్లా జిల్లా మొత్తం తన సైన్యంని నిర్మించుకోవాలని, మొత్తం కంట్రోల్లో తీసుకోవాలని ప్రతి అవకాశాన్ని యూజ్ చేసుకుంటూ వస్తున్నారు గాలి జనార్దన్ రెడ్డి. ఇదే సమయంలో వాల్మీకి జయంతి విగ్రహ ప్రతిష్ట ఎపిసోడ్ కలిసి వచ్చిందన్నారు. అర్ధరాత్రి మంది మార్బాదంతో బళ్ళారిలో అడుగుపెట్టారు గాలి. ఇదే కాన్సెప్ట్ను ప్రెస్టేజ్ ప్రెస్టేజ్గా తీసుకున్న భరత్ రెడ్డి పొలిటికల్ మైలేజ్ను పెంచుకోవాలని దూకుడు మీద ఉన్నారు. రెండు కోట్ల రూపాయల ఖర్చుతో వాల్మీకి విగ్రహాన్ని అయోధ్యరామ్ లుల్లాను శిల్ప శిల్పాన్ని చెక్కిన అరుణ్ యోగి రాజ్తో తయారు చేయించాడు. ఈ విగ్రహ ప్రతిష్ట జరగనున్న ఎస్పీ సర్కిల్ జనార్దన్ రెడ్డి నివాసం ఉండే అహంభావి మాజీ మంత్రులు శ్రీరాములు ఉండే నివాసాన్ని ఏరియా దేవీ నగర్ మొత్తం వాల్మీకి వర్గం వారే అధికంగా ఉంటారు. వీళ్ళంతా ఇప్పుడు భరత్కు జై కొడుతూ ఉన్నారు. దీంతో అటు గాలికి జై శ్రీరాములకు అన్ని రకాలుగా అక్కడ తేడా కొడుతూ వస్తుంది. హఠాత్తుగా గంగానది నుంచి బళ్ళారిలో అడుగుపెట్టిన గాలి జనార్దన్ రెడ్డికి వాల్మీకి జయంతి రోజు ఏం జరుగుతుందో అనేసి సిటీ మొత్తం హాట్ టాపిక్గా అయింది. ఆల్రెడీ కాల్పులు జరిగాయి, రాళ్ళతో కొట్టుకున్నారు. ఇటు భరత్ రెడ్డి కూడా గాలి అడ్డా నుంచి మీడియా ముందే గాలి చరిత్రను అంతం చేస్తానని శబ్దం చేశాడు. అయితే ఒకప్పుడు రెబల్ స్టార్గా ఉండే గాలిని ఇప్పుడు బళ్ళారి ప్రజలు నమ్మడం లేదనేసి, శ్రీరాములకు సొంత సామాజిక వర్గంలోనే మద్దతు కరువైందనేసి అక్కడ ప్రధాన శ్రీరాములు ప్రధాన అనుచరులు కూడా భరత్తో కలిసి నడుస్తున్నారు. దీంతో శ్రీరాములకి గాలి జనార్దన్ రెడ్డికి బళ్ళారిలో పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. భరత్ వెనుక నారా సూర్యనారాయణ రెడ్డి సీక్రెట్ ఆపరేషన్ చేస్తున్నారన్న వాదన కూడా తెరపైకి వస్తుంది. ఏదేమైనా Ballari mining don versus iron డాన్గా చెప్ ఐరన్ డాన్గా యుద్ధం నడుస్తుందని చెప్పుకోవచ్చు.